అందరికీ నమస్కారం. జాతక దోషాలు, వాస్తు దోషాలు, ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంతి గారు పరిష్కారాన్ని వివరిస్తారు. కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 8179656627. అయినా అపాయింట్మెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీ సమస్య ఎలాంటిదైనా సరే అది గోప్యంగా ఉంచబడుతుంది. మీరు కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. మేమే మీకు కాల్ చేసి మీ సమస్యని అడిగి తెలుసుకుంటాం. ఈరోజు పంచాంగం ఆగస్టు సోమవారం, ఇందువాసరహ 12/8/2024, శ్రీ క్రోధినామ సంవత్సరం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం 5:46 వరకు, సూర్యాస్తమయం సాయంత్రం 6:32 వరకు. తిథి శుక్ల అష్టమి ఉదయం 4:34 వరకు, తదుపరి నవమి. నక్షత్రం విశాఖ పూర్తిగా. శుభ సమయం అంటూ ఏమీ లేదు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. తదుపరి 2:46 నుండి 3:34 వరకు. వర్జ్యం ఉదయం 11:39 నుండి 1:22 వరకు. అమృతగడియలు రాత్రి 10 గంటల నుండి 11:49 వరకు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు. Thank you. నేను మీ chinni Kolluru.